Hi friends, welcome to my channel. ఈరోజు అండి అల్లం ఆవకాయనండి ఏ విధంగా పెట్టాలో చూడండి ఫ్రెండ్స్. మామిడికాయలండి మనం మార్కెట్లో తెచ్చుకున్న తర్వాత కట్ చేయించుకుంటాం కదండి. ఈ విధంగా ఇంటికి వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా పొట్టు తీసేయాలి. చూసారు కదా, మధ్యలో ఈ విధంగా ఉంటుందండి. జీడి కూడా తీసేయాలి. కొంతమంది జీడి కూడా వేసుకుంటారండి, ఇష్టం అది. అన్నిటిని విధంగా నీట్గా చేసుకోవాలి. తర్వాత వాష్ చేసుకోవాలండి. పచ్చడి అండి ఒక్కొక్కరు ఒక్కోలా పెడతారండి, మేమైతే ఇలా పెడతాము. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వాష్ చేసుకున్న తర్వాత అండి ఈ విధంగా క్లాత్లో వేసుకోవాలి. ఏ మాత్రం తడి లేకుండా చూసుకోవాలండి. మొత్తం డ్రై అయ్యే వరకు అండి, వాటర్ పోయే వరకు చూసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలండి త్రీ కేజెస్ మ్యాంగోస్ అండి, ముక్కలండి, ఇరవై మ్యాంగోస్ అండి. త్రీ మ్యాంగో కారం వేస్తామండి మేము ఎప్పుడు, చాలా బాగుంటుంది. మూడు కిలోల మామిడికాయ ముక్కలకండి ఒక సేరు కారం అండి, అంటే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అండి కారము. ఇది అర్ధ సేరుదండి. ఈ విధంగా ఎప్పుడూ పెట్టకపోతే పెట్టి చూడండి ఫ్రెండ్స్, పచ్చడి చాలా బాగుంటుంది. తర్వాత అండి ఉప్పు అండి ఏడు వందల యాభై గ్రాములండి. ఇది కూడా సేరు అండి. కారం ఎంతనో ఉప్పు కూడా అంతే. గ్రామ్స్లలో చెప్తే ఎక్కువ వస్తుంది కదండి. ఇప్పుడు అండి ఆవపొడి వేసుకోవాలండి. ఆవాలు ఎండలో పెట్టి పొడి చేసుకుంటామండి మేము. ఆవాలు వేయించము, కొంతమంది వేయించి పొడి చేసుకుంటారు, అది ఇష్టం అండి. చూసారు కదా, చిన్న టీ గ్లాస్ అండి, దీంతో రెండు గ్లాసులు అండి. పచ్చడి అంటే చాలా రకాలుగా పెడతారండి, వెరైటీస్ అండి. ఆవాలు ఒక్కటి వేయించమండి, మెంతులు జీలకర్ర వేయించే పొడి చేసుకుంటాము. ఒక టీ గ్లాస్ అండి మెంతి పొడి అండి ఇది. మెంతులు కూడా వేయించి పొడి చేసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తోని కొంచెం తక్కువ అండి, హాఫ్ గ్లాస్ అండి జీలకర్ర పొడి అండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ సమ్మర్లో అండి అందరికీ ఇదే బిజీ ఉంటుంది కదండి. అందరు రకరకాల పచ్చళ్ళు పెడతారండి. కొబ్బరిదని, పెసరదని, నువ్వులదని, చక్కెరది చాలా రకాలుగా పెడతారండి. ఇదైతే అల్లం ఆవకాయ అండి. ఈ విధంగా చూసారు కదా, కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లము కేజీ, వెల్లుల్లి కేజీ అండి. ఈ రెండు కలిపిన పేస్ట్ అండి ఇది. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అండి. ఇప్పుడు మనం కారంలో వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడి చేసుకొని దాంట్లో కలుపుకోవాలండి.
ఈ విధంగా కారంలో వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. చేతులండి ఏమాత్రం తడి లేకుండా చూసుకోవాలండి. మనం తీసుకునే బౌల్స్ కూడా వాటర్ లేకుండా చూసుకోవాలి. అప్పుడే నిల్వ ఉంటుందండి పచ్చడి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కండి పల్లి నూనె తీసుకోవాలండి, బాగుంటుంది. కేజీన్నర పల్లి నూనె తీసుకోవాలండి. ఈ విధంగా వేడి చేసుకోవాలి, మరీ వేడి కాకుండా చూసుకోవాలండి. కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇది చల్లారనివ్వాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అండి దీంట్లో మిగిలిన మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా చూసారు కదండి, నెమ్మదిగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పచ్చడి పెట్టుకునే జాడి అండి. ఈ విధంగా గంధము కుంకుమతో పెట్టుకుంటామండి. ఫస్ట్ మేము పచ్చడి పెట్టేటప్పుడు మామిడికాయ ముక్కలు చూసారు కదండి, మొత్తం వాటర్ లేకుండా తుడుచుకొని ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. దీంట్లో కొన్ని వెల్లుల్లి వేసుకోవాలండి, బాగుంటుంది ఈ కారంలో. ఇప్పుడు మనం చల్లారిన నూనె వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. మొత్తం ఒకసారి చేతితో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని అండి జాడీలోకి పెట్టుకోవాలి. టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇది తర్వాత రోజు అండి, పచ్చడి పెట్టిన నెక్స్ట్ రోజు అండి. ఇది ఒక బౌల్లోకి తీసి చూపెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.